నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ ఛానల్ నేను ప్రస్తుతం వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి అవినాష్ గారు కొన్ని కొన్ని కాల్స్ వస్తూ ఉంటాయండి చాలా అంటే ఎటు చూసినా అసలు అగమ్య గోచరంగా ఉంది మా పరిస్థితి అని చెప్తుంటారు అటు మేము చదువుకోలేదు మా ఆర్థిక పరమైన ఇబ్బందుల్ని ఫేస్ చేస్తున్నాం శత్రు బాధ ఉంది లేకపోతే ఆ ఇంట్లో చుట్టాలే ఆ రాబందుల్లా రకరకాల మాటలు పడుతున్నాము అపనిందలు పడుతున్నాము అసలు వీ హ్యావ్ నథింగ్ అని అని అంటే ఇదే కదా అష్ట కష్టాలు అంటే అని అనిపిస్తుంది చాలా బాధ అనిపిస్తుంది ఇట్లాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు అష్ట లక్ష్ములు మన ఇంట్లో కొలువుదీరి ఉండాలి లేకపోతే మనలో కొలువుదీరి ఉండాలి ఎక్కడో ఉండరు కదా లక్ష్మి అంటే మన మనతోనే ఉంటుంది నవ్వటం ఆనందంగా నవ్వటం చిరునవ్వుతో ఉండటమే లక్ష్మి కదా అంతకు మించిన లక్ష్మి ఉంటుంది సో ఈ లక్ష్ములు మరి లేరు లక్ష్మీదేవి కటాక్షం లేదు మాకు అని అనే వాళ్ళు ఉంటూ ఉంటారు వింటూ ఉంటాం కదా ఇంకేంటి మీ ఆన్సర్ ఒకటే చెప్తానండి మన కర్మలు బట్టి దేవుడు ఇస్తాడు కర్మని ఇచ్చాడు ఓకే కానీ మరి పరిపక్వం చేసుకునేటటువంటి ఇంకొక ఆల్టర్నేటివ్ ఉండాలి ఆల్టర్నేటివ్ లేకపోతే ఎట్లా నేను ఫస్ట్ దీంతో స్టార్ట్ చేసి అక్కడికే వస్తాను ఇప్పుడు కర్మ బాగుంటే దేవుడు ఇరవై అంతస్తులు ఇల్లు ఇస్తాడు దానిపైన స్విమ్మింగ్ పూల్ ఇస్తాడు ఒక ఫ్లైట్ ఇస్తాడు ఒక లక్ష కోట్లు ఇస్తాడు సీఎం పదవి ఇస్తాడు ఏమైనా ఇస్తాడు ఎంత ఇస్తాడు కొంతమందికి ఏమి ఉండదు మొత్తం జీరో ఉంటది కానీ దేవుడు ఒకటి ఇస్తాడు ప్రతి మనిషికి బేసిక్గా ఏం కావాలి ఐశ్వర్యలక్ష్మి సంతాన లక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి లక్ష్మి సో అన్నీ కావాలి మనిషికి కదా అష్టలక్ష్ముల్లో అన్నీ కావాలి విజయలక్ష్మి విజయం కూడా కావాలి కదా ఇవేమీ లేదు నీకు జీవితంలో ఎక్కడ విజయం లేదు నీకు తిండి కూడా దొరకట్లేదు నీకు డబ్బులు కూడా లేవు అసలు అన్నీ పోయినాయి నీకు కానీ ప్రతి మనిషికి దేవుడు ధైర్యలక్ష్మి అని ఇస్తాడు మనం గమనించాలి ధైర్యం అనేది ఉంటుంది ధైర్యం అనేది ఉంటది అమ్మవారు కూడా చెప్పారు ధైర్యే సాహసే లక్ష్మి నువ్వు ధైర్యంతో ముందుకెళ్ళు అన్ని అష్టలక్ష్ములు నీ దగ్గరకు వస్తాయి కొంతమంది ధైర్యం కూడా లేదు అని అంటారు అలా ఉండదా అది ఒక్కటే నువ్వు లోపల నుంచి తీసుకురాగలవు ధైర్యం మిగతాన్ని బయట నుంచి వస్తాయి విజయం కావచ్చు ధనం కావచ్చు ధాన్యం కావచ్చు సంతానం కావచ్చు కానీ కాన్ఫిడెన్స్ లేకుండా ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది లోపల మనకంటూ ఒక ఒక మార్గం కనపడాలి ఓకే ఇది ఉంది కదా మనం ఈ మార్గంలో వెళ్ళిపోదాము అన్న ధైర్యం అప్పుడు వస్తుంది అసలు అగమ్య గోచరంగా అన్ని చుట్టుపక్కల చీకట్లో కూడా ముందుకు వెళ్ళిపోవాలి ధైర్యంతో పవన్ కళ్యాణ్ గారు డైలాగ్ కూడా ఉంటే చెప్తారు చీకట్లో కూడా అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని మీ దగ్గర ఏమీ లేనప్పుడు ధైర్యం ఒకటే ఉంది నువ్వు దాన్నే పట్టుకోవాలి అది కూడా లేదు అంటే ధైర్యలక్ష్మి అమ్మవారిని పూజిస్తే ఆమె వర వరమిస్తుంది వేరే వాళ్ళు ఎవరు ఇవ్వరు ఎందుకంటే కర్మలన్నీ నీవి పోయినాయి పాడైపోయినాయి కానీ ధైర్యలక్ష్మి ఎప్పుడు నీతోనే ఉంటుంది గుర్తుపెట్టుకో నువ్వు ధైర్యలక్ష్మిని పూజించు ఇప్పుడు దిల్సు నగర్లో అష్టలక్ష్మి టెంపుల్ ఉంది పెద్ద టెంపుల్ ఆ టెంపుల్కి వెళ్ళండి అక్కడ ధైర్యలక్ష్మి అష్టలక్ష్ములకు ఒక్కొక్క లక్ష్మీదేవికి పెద్ద విగ్రహాలు వేసి అద్దాలేసి బాగా డెకరేట్ చేసి పెట్టారు మీరు వెళ్ళండి అక్కడ ఆ ధైర్యలక్ష్మిని పూజించండి అమ్మ నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వు అని మంచి టెంపుల్ అష్టలక్ష్మి టెంపుల్ మన దిల్సు నగర్ అక్కడ మలక్పేట దగ్గర ఉంది కరెక్ట్ మెట్రో స్టేషన్ దిగంగానే ఉంటది మీకు అక్కడికి వెళ్ళి పూజించండి అడగండి ఏమీ లేకపోయినా పర్లేదు ధైర్యం ఒక్కటి ఉంటే చాలు మనిషికి దేన్నైనా ఎదుర్కోవచ్చు టెంపుల్ మనకు మనమే ఒకవేళ రూట్ కనపడట్లేదు అనంటే కాన్ఫిడెంట్ ఉండాలి ట్రై చేయాలి మోడీ గారి దగ్గర ఏముంది జీవితంలో ఏమీ లేదు వాళ్ళ అమ్మ ఇంటింటికెళ్లి గిన్నెలు అడిగేది ఆయన వాళ్ళు ఎక్కడ ఉన్నారు బెస్ట్ ఎగ్జాంపుల్ ఆయనే అండి ప్రపంచంలో బెస్ట్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఎవరై అంటున్నారంటే మోడీ గారే ఏమీ లేదు ధైర్యం ఒకటే ఉంది ఎక్కడికి వెళ్ళారు ఇవాళ మనిషి ఏ స్థాయిలో ఉన్నారు అతను నమ్ముకున్నాడు ధైర్యలక్ష్మి సో ప్రతి మనిషికి చెప్పేది భయపడొద్దు ఏ సిచ్యువేషన్ అయినా రావచ్చు నేను పది మంది కొట్టడానికి వచ్చారు ఒక అమ్మాయికి నువ్వు యూ చెప్పావు మీ అమ్మ నాన్న నేను తిడుతున్నారు ఏదేమైనా సిచ్యువేషన్ నువ్వు ఫీల్ అయిపోవచ్చు కానీ ఫేస్ చేయగలుగుతావు అర్థం చేసుకోగలుగుతావు ఇప్పుడు ఏ సిచువేషన్ డబ్బులు రాకపోవచ్చు అమ్మాయిని రిజెక్ట్ చేయవచ్చు అమ్మ నాన్నతో గొడవ అయిపోవచ్చు అర్థం చేసుకొని ముందుకెళ్లిగే శక్తి ఉంటుంది ఆగిపోతారు డిప్రెషన్ లో అక్కడ జీవితం ఆపేస్తారు నాకు ఒక క్లయింట్ ఉన్నారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రూమ్ లోపలే ఉన్నారు బయటికి రావట్లేదు నేను చూశాను అలాంటి క్లైంట్ని ఎందుకలా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు మనిషి పాతిక సంవత్సరాల నుంచి రూమ్ బయటికి రాడంట అట్లా చేసిన సొసైటీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చుట్టాలు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరూ అట్లా చేస్తారు వాడిని రూమ్ లోనే ఉంటాడు రూమ్ బయటకి రాడు ఫెయిల్యూర్ అతను నేను చెప్పాను ధైర్య లక్ష్మి తీసుకెళ్ళాడు వాడిని అబ్బాయికి చేసాము ఇప్పుడు బాగున్నాడు అబ్బాయి ఇప్పుడు మెల్లిగా రికవర్ అవుతాడు ఇప్పుడు హాల్లో వస్తాడు ముందు బెడ్రూమ్ లో డోర్ వేసుకునేవాడు ప్లేట్ కూడా ప్లేట్ పెట్టి డోర్ నాకు చేసేవాళ్ళు అంత భయపడేవాడు అబ్బాయి ఇప్పుడు హాల్లో వస్తున్నాడు కూర్చుంటున్నాడు మాట్లాడుతున్నాడు టీవీ చూస్తున్నాడు నవ్వుతున్నాడు ధైర్య లక్ష్మి అమ్మవారు అబ్బాయి చాలా టాలెంటెడ్ కానీ జీవితంలో ఒక దెబ్బ తగిలింది అన్ని వదిలేసుకున్నాడు సో ధైర్యలక్ష్మిని నమ్మండి దాన్ని మించింది ఏది లేదు ధైర్య లక్ష్మి అంటే మళ్ళీ కుజుడే మీకు అర్థమైంది ధైర్య ధైర్యం ఉండాలండి నీకు ఇంటర్వ్యూ నువ్వు ఫెయిల్ అయిపోవచ్చు పర్లేదు మళ్ళీ ప్రయత్నం చేయాలి చాలా మంది చేసేటటువంటి తప్పు ఇదే అనిపిస్తుంది ఏంటంటే ఫేస్ చేయరు ప్రాబ్లమ్ ని ఫేస్ చేయరు ప్రాబ్లం నుంచి ఎస్కేప్ అవుదామని చూస్తారు ఇట్లా నీకు ఎక్స్పీరియన్స్ ఎక్కడి నుంచి వస్తుంది దాని నుంచి నువ్వు ఏం నేర్చుకుంటావు లైఫ్ లో ఎక్స్పీరియన్స్ ఇస్తున్నాడు దేవుడు అంటే దాని నుంచి నువ్వేదో నేర్చుకోవాలనే కదా ఎస్కేప్ అవ్వడం ఎందుకు ఫేస్ ఇట్ సింపుల్ కదా నేను ఏమన్నా తప్ప చెప్పాను కరెక్ట్ చెప్పారు ఆంజనేయ స్వామి ధైర్యలక్ష్మి వీళ్ళిద్దరు కుజుడికి ఆది దేవత కాబట్టి వీళ్ళు చెప్పేది కూడా అదే ఫేస్ చెయ్యి నీకు ధైర్యం ఇస్తారు వీళ్ళు ఫేస్ చెయ్యి రిజల్ట్ గురించి నువ్వు డిస్టర్బ్ అవ్వద్దు కృష్ణుడు కూడా అదే చెప్తారు రిజల్ట్ నీ చేతిలో లేదు పని చేయడం మాత్రమే నీ నీ పని పని నువ్వు నువ్వు చిరంజీవి అవుతావా జూనియర్ ఆర్టిస్ట్ అవుతా నీకు అనవసరం నువ్వు రోజు యాక్టింగ్ చేయి ప్రాక్టీస్ చెయ్యి అది ఎక్కడ షూటింగ్ లో ఉంటే యాక్టింగ్ చేస్తాను కాదు ఇంట్లోనే యాక్టింగ్ చేయాలి ఎక్కడనే యాక్టింగ్ చెయ్యి ఆటోమేటిక్ అవకాశాలు వస్తాయి చాలా మందికి అవకాశాలు రాకపోవడానికి కారణం ఏందంటే భయపడ్డవు ఒక టైం వచ్చిన తర్వాత వదిలేస్తారు కుజుడు నిజంగా బాగుంటే లేకపోతే మనం ఆంజనేయ స్వామి ధైర్యలక్ష్మితో చేసి దాన్ని ఓవర్కమ్ చేయడం ఇస్ ద ఓన్లీ వే అది ఇది చేయడం కాదు అంతేనా రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు నమస్తే